లక్ష్మి పూజా మందిరంలో పూజ చేస్తూ ఉంటే అప్పుడే దీపపు కుంద కింద పడిపోవడంతో మిత్రకి ఆపద ప్రమాదం వంచుకొస్తుందని చాలా కంగారు పడిపోతూ వెంటనే దీక్షితుల గారి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మిత్ర గారికి ఏదైనా ప్రమాద గండం వస్తుందా చెప్పండి దీక్షితులు గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈసారి గండం వస్తున్నది మిత్రకి కాదమ్మా, నీకు మీ చెల్లెలికి చాలా ప్రమాదకరమైన విపత్తులో మీరిద్దరూ చిక్కుకోబోతున్నారు అని దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. దాంతో లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మీరిద్దరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే అది చాలా ప్రమాదకరమైన విపత్తు అని దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. తర్వాత డాక్టర్ వచ్చి మనీషాని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ కోసం మిత్ర లక్ష్మి వాళ్ళు బయట వెయిట్ చేస్తూ ఉంటారు. చెక్ చేసిన డాక్టర్ని డాక్టర్ గారు మనీషా ఎందుకు ఉన్నట్లుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది చెప్పండి డాక్టర్ గారు అని మిత్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే డాక్టర్ she is ప్రెగ్నెంట్, మనిషా కడుపుతో ఉంది అని చెప్పడంతో మిత్ర, లక్ష్మి, జయదేవ్, బామ్మ అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.